హలో అండి, welcome to my channel Vanaja Creations. ఈరోజు వీడియోలో లిటిల్స్ పార్క్ చూపించబోతున్నాము. ఇది లిటిల్ స్పార్క్స్ అండి, ఏ కంప్లీట్ ఫ్యామిలీ ఫన్. ఇది కరీంనగర్లో ఉంటుంది, రామ్నగర్లో అండి. ఇది కరీంనగర్ డైరీకి దగ్గరలో వస్తుంది. లోపలికి వెళ్ళాక ఇలా ఉంటుందండి. ఒక కిడ్కి 100 రూపీస్ అండి. ఒక కిడ్తో ఒక పేరెంట్ రావచ్చు ఫ్రీగా. మళ్ళీ ఇంకో కిడ్ రావాలంటే మళ్ళీ 100, ఒక పేరెంట్ ఫ్రీ అండి. ఇలాంటి గేమ్స్ చాలా ఉంటాయి లోపల. ఈ 100 రూపీస్లోనే ఇవన్నీ ఫ్రీ గేమ్స్ అండి. ఓన్లీ కార్ ఎక్కేటి రిమోట్ కార్ మాత్రం 50 రూపీస్ ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. 10 మినిట్స్ టైం ఎగ్జిబిషన్లో లానే ఉంటుంది అది. ఇలా ఆడుకునేటివి చాలా ఉన్నాయండి. మనకి ఇష్టం ఉన్నాయి ఆడుకోవచ్చు ఇక్కడ, అంటే పిల్లలకి ఇష్టం ఉన్నాయి. పెద్దవాళ్ళు కూడా ఆడడానికి ఉన్నాయి కొన్ని. ఈ గేమ్ ఏంటో తెలీదు, నేను శ్రీహన్ ఆడాము, కాకపోతే దీన్ని ఏమంటారో తెలీదు. కాయిన్ వెళ్ళి అందులో పడిపోవాలంట, వాళ్ళకి 1 పాయింట్ అట. నెక్స్ట్ ఇది మ్యూజిక్ సిస్టమ్ అండి. ఇలా టచ్ చేస్తే అప్పుడు అక్కడ పియానో లాగుంది కదా, దాని మీద టచ్ చేస్తే ఆ సౌండ్ వస్తుంది. పైన డ్రమ్స్ లాగుంది కదా, డ్రమ్స్ మీద కొడితే డ్రమ్స్ సౌండ్ వస్తుంది. అలా ఉందండి అది. నెక్స్ట్ ఇది ఒకటి గేమ్ శ్రీహాన్ ఆడుతున్నాడు. అది టచ్ కాకుండా <laughs> జంప్ చేయాలి. ఇంక ఇక్కడ పిల్లలు ఎక్కడైనా తిరగొచ్చు, ఏదన్నా ఆడొచ్చు అండి. ఇంకా పిల్లలు ఇష్టం అది. చాలా ఉన్నాయి ఆడుకోవడానికి. ఇలా ఉంటుందండి లోపల మొత్తం. అక్కడ బాల్స్ వేసేది రెడ్ కలర్ పొడి కనుక అక్కడ బాల్స్ వేస్తారండి. ఇగో ఇవే బైక్స్ అండ్ కార్లో 50 రూపీస్ అమౌంట్ వేరే ఎక్స్ట్రా పే చేయాలి. ఇది మా వాడు బాస్కెట్ బాల్ వేయడానికి ట్రై చేస్తుండే, అది పడతలేదు. వీడియో తీయనప్పుడు పడింది పాపం, తీసినప్పుడు పడలేదు అసలు. మా మమ్మీ కూడా ట్రై చేస్తుంది, మా మమ్మీ కూడా పడలేదు. నెక్స్ట్ ఇలాంటివన్నీ అమ్ముతున్నారండి ఇక్కడ, చిన్న చిన్న బొమ్మలు. కానీ అప్పుడు మేము వెళ్ళినప్పుడు స్టాల్ క్లోజ్ చేసి ఉండే అండి, అంటే ఎవ్వరు లేరు అమ్మేవాళ్ళు. ఇండియన్ ట్రెడిషనల్ కల్చర్ అని చెప్పేసి బయట టైటిల్ పెట్టుంది. ఇవన్నీ సేల్ చేయడానికే అండి. నెక్స్ట్ ఇది ఖుషి ఖుషి అని, అంటే ఇక్కడ కూడా ఫుడ్ తినొచ్చు అన్నమాట. లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ కూర్చోవడానికి ఉంది. ఇక్కడ కూడా కూర్చొని తినొచ్చు అండి. అక్కడ ఫుడ్ మనకి అంటే కొనుక్కోవడమే, 100లో ఏం రావు, ఫ్రీ ఫుడ్ అనేది ఏది ఉండదు. ఇక్కడ అంటే ఇక్కడ కూడా సర్వ్ చేస్తారు, కాకపోతే ఒక్క ఆమె ఉంది సర్వ్ చేసేట ఆమె, ఇబ్బంది ఎందుకని ఇక్కడ ఎవరు తినట్లేదండి. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching.